khammam ప్రజలకి కమ్మ వనభోజనాల మహోత్సవానికి ఆహ్వానిస్తున్నాం కమ్మ సంఘం తరపున. ఈ ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. మీరందరూ ఫ్యామిలీలతో వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం. పార్కింగ్ కూడా 5,000, 6,000, 7,000, మాక్సిమం 10,000 వరకు కూడా మనం అరేంజ్ చేస్తున్నాం. గొల్లగూడెం రోడ్ నుంచి కొత్తగూడెం రోడ్డుకి వచ్చే దారి ఇన్నుగా ఒకవైపు వన్ వేగా చేస్తున్నాం. అట్లాగే రైట్ సైడ్ నుంచి వచ్చే దారిని ఎగ్జిట్ కూడా అటువైపే పెడుతున్నాం. లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే దారి నుంచి ఎగ్జిట్ కూడా మనం బృందావన కాలనీ నుంచి బయటకు వచ్చేట్టు పెడుతున్నాం. అట్లాగే చెరుకు రోడ్డు మామిడి తోట బ్యాక్ సైడ్ ఉన్న తోటలో పార్కింగ్ పెడుతున్నాం. ABC 3 పార్ట్లుగా చేసి పార్కింగ్ డివైడ్ చేస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా పార్కింగ్ అరేంజ్మెంట్లు చేశాము. భారీ ఎత్తున ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. వంటకాలన్నీ తయారవుతున్నాయి. స్వీట్స్, అరిసెలు తయారయ్యాయి. అట్లాగే చట్నీలు తయారయ్యాయి. మీరందరూ వచ్చి మా వనభోజనాలని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ తెలుగింటి వంటకాల రుచి చూసి మమ్మల్ని గౌరవించవలసిందిగా కోరుచున్నాము.